తిరుమల శ్రీవారు ఎందుకు పారిపోయారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క అనంతాల్వార్ తోటలో జరిగిన ఒక చిన్న సంఘటన గురించి మీకు ఈ వీడియోలో మీకు వివరిస్తాను. తప్పకుండా ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. ఇక్కడ స్వామివారికి ఆస్థానం జరుగుతూ ఉంటుంది. ఆస్థానాన్ని వీక్షిస్తూ నేను చెప్పే ఈ యొక్క కథను వింటారని నేను కోరుకుంటున్నాను. అనంతాల్వార్ ఎవరు అంటే కనుక శ్రీవారికి పుష్ప కైంకర్యం చేసే గొప్ప ఒక సేవకుడు అని అనుకోవచ్చు. అలాగే వారు ఒకరోజు వనాన్ని పెంచుతారు. కొండ మీద వనాన్ని పెంచి ఆ వనంలో నుండి వచ్చిన పూలతో స్వామివారికి అలంకార కైంకర్యం చేస్తారు. పుష్ప కైంకర్యం అంటారు వీరిని. ఆ పుష్ప కైంకర్యం చేసే ఆయన ప్రతిరోజు కూడా ఆ ఉదయం నుండి సాయంత్రం వరకు తోటలో పనిచేసి ఆ పుష్పాలని, ఆ పూలని అన్నీ కూడా కాపాడుతూ ఉంటారు. ఒకరోజు స్వామివారికి అమ్మవారికి అనిపించిందంట, ఏమని, మేము కూడా ఒకరోజు ఈ యొక్క పుష్పవనంలోకి ఒక్కసారి వెళ్ళాలని ఉంది స్వామి అని అమ్మవారు అడిగారట కోరిక. అలానే అని చెప్పి శ్రీవారు శ్రీదేవి అమ్మవారిని తీసుకుని, అంటే పద్మావతి అమ్మవారిని అనుకోవచ్చు, పద్మావతి అమ్మవారిని తీసుకుని అలా విహారయాత్రగా ఈ యొక్క వనానికి వచ్చారట. మొదటి రోజు అప్పుడే రావటం, అంటే అంతకుముందు వస్తూ ఉన్నారు, వచ్చారు. వచ్చినప్పుడు వారు ఆ యొక్క వనమంతా కూడా రాత్రంతా కూడా తిరుగుతూ సంతోషాన్ని గడిపారు. అది కూడా పున్నమి వెన్నెల కాంతుల్లో, మొత్తం కూడా వెన్నెల వెలుగుల్లో, మంచి సువాసన పూరితమైన పూల వనంలో మధ్యలో స్వామివారు అమ్మవారు విహరిస్తున్నారు. అలా విహరించి కాసేపు అలసట తీరటానికి పళ్ళు అవి కాయలు అన్నీ కోసుకున్నారు. అలాగే కొన్ని పూలు తుంచి అమ్మవారు వాసన చూసి వదిలేశారు. కొన్ని అలా అలా కాసేపు గడిపారు. ఒక రోజంతా కూడా ఒక నైట్ వరకు గడిపేసి వెళ్ళిపోవటం జరిగింది. అయితే ఉదయాన్నే అనంతాళ్వారు యథావిధిగా పూలు కోయటానికని వచ్చేసరికి ఈయనంతా కూడా నీట్గా పెట్టుకుంటాడు కదండి ఆ తోట అంతా కూడా. ఎవరైనా సరే తోటమాలి ఏం చేస్తారు, నీట్గా అట్టి పెట్టుకుంటారు. అయితే ఈయన వెళ్ళేసరికంట మొత్తం కూడా చెల్లా చెదురుగా ఉన్నాయంట. ఆ పళ్ళు తిన్న తొక్కులు కానీ అవన్నీ కూడా అక్కడక్కడ కొంచెం ఇలా అయితే ఉన్నాయంట. కొంచెం అంటే చూడటానికి గలీజ్గా ఏదో తవ్వేసినట్లుగా అలా ఉన్నట్లుగా ఉన్నాయంట మొక్కలు. అయితే ఇది ఎలా ఎవరు చేశారు ఎవరు చేశారని ఆలోచిస్తే ఆ రోజు నైట్ ఏం చేశాడంటే, మరొక రోజు నైటు ఒక చెట్టు పొదల్లో ఉండి చూస్తూ ఉన్నారట. ఆ సమయానికి అమ్మవారు శ్రీదేవి అమ్మవారు అలాగే స్వామివారు వెంకటేశ్వర స్వామివారు ఇద్దరు వస్తున్నారంట. కానీ ఆయనకి ఏ రూపంలో కనపడుతున్నారు అంటే కనుక అంటే దైవత్వ రూపంలో కనపట్లే. స్వామి అమ్మవారు దైవ రూపంలో కనపడట్లేదు. స్వామి అమ్మవార్లు ఎలా కనపడుతున్నారంటే కనుక ఒక దంపతులాగా కనపడ్డారంట. మామూలు దంపతులు అయితే ఎలా అయితే ఉంటారో అలా ఉన్నారంట. అలానే వస్తూ కాసేపు గడుపుతూ ఉండగా ఈలోపు గడిపేసరికి గడుపుతూ ఉన్నారంట అక్కడే స్వామివారు అమ్మవారు. ఈలోపు ఆయన అంటే గబుక్కునే పట్టుకుందామని చెప్పి ఈ అనంతాళ్వారు అంటే ఒకేసారి బయటకు వచ్చేసాడంట. వచ్చేసరికి ఈ స్వామివారంట పరుగు అంట, ఈ వెళ్ళిపోయాడంట. ఇక ఆయన వెళ్ళిపోయాడంట పరిగెత్తుకుంటూ. అమ్మవారు కదండి, ఎంతైనా అమ్మవారు పరిగెత్తలేరు కదండి, స్వామి పరిగెత్తినంత అమ్మవారు ఎప్పుడు పరిగెత్తలేరు కాబట్టి ఆమె అక్కడే ఉండిపోయిందంట. ఉండేసరికి ఈ భర్త రావాలంటే భార్యని కట్టేస్తే భర్త ఆటోమేటిక్గా వస్తాడని చెప్పి ఏం చేశారు, ఆ రోజు నైటు అక్కడ కట్టేశారట. చెట్టుకి, పున్నమి చెట్టుకు కట్టేశారు. పున్నమ చెట్టు అంటే కదా అదొక ఒక చెట్టు, ఆ సువాసనలు ఇచ్చే చెట్టు అది. ఆ పూలు ఆ చెట్టుకి కట్టేశారట. ఒక తాడు తీసుకుని అమ్మవారిని కట్టేశారంట. ఉదయానికి గర్భాలయం ఓపెన్ చేసే సమయానికి అర్చకులంట గర్భాలయం ఉదయం యథావిధిగా శుక్రవారం అంట తర్వాత రోజు. అయితే యథావిధిగా అమ్మవారిని అభిషేకం చేయాలి కానీ శుక్రవారం స్వామివారి వక్షస్థలంలో ఉన్న అమ్మవారికి, అలానే గర్భాలయం డోర్లు ఓపెన్ చేయంగానే వక్షస్థలంలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు చూడండి, వ్యూహ రూపంలో అంటే విగ్రహ రూపంలో చిన్నది. ఆ విగ్రహం కనపడట్లేదంట. కనపడిపోయేసరికి ఏమైంది ఏమైందని అంటూ ఉండగా భవిష్యవాణిలో స్వామి ఏం చెప్పారంటే, అమ్మవారు అనంతాళ్వారి తోటలో కట్టేసి ఉంచారు, అమ్మవారిని తీసుకురండి అని చెప్తారట. అప్పుడు ఈలోపు అనంతాళ్వారు పరిగెత్తుకుంటూ గర్భాలయానికి వస్తారు. ఈ రాగానే వీరు విషయం చెప్తారు. అప్పుడు స్వామివారు చెప్పిన మాట వారి విన్న తర్వాత చాలా బాధపడతాడండి. నేను సాక్షాత్తు అమ్మవారినే కట్టేశానా, అందరికి వరం ఇచ్చే తల్లినే నేను కట్టేశానని చాలా బాధపడుతూ ఉండగా మరొక వాణి వినిపిస్తుంది, నువ్వు నాకు కన్యాదానం చెయ్యి అని. అలానే చేయమని చెప్తగా స్వామివారు ఈ అనంతాళ్వారు ఒక బుట్ట తీసుకుని బుట్ట నిండా పూలు పెట్టుకుని వెళ్ళేసరికి చెట్టు మీద లక్ష్మీదేవి స్వరూపం ఉంటుందట. ఆ రూపాన్ని తీసుకుని ఆ బుట్టలో పెట్టుకుని తల మీద పెట్టుకుని తీసుకువచ్చి ఇస్తారట. ఇచ్చిన తర్వాత అమ్మ గర్భాలయంలో పెట్టంగానే అమ్మవారు యథావిధిగా స్వామివారిలోకి ఐక్యమవుతారు. ఇక్కడ ఏమిటి ఎందుకు వచ్చారు అంటే కనుక వారిని మామ అని పిలిపించుకోవటం కోసం స్వామి ఆ రూపంలో వచ్చారని అక్కడ చెప్తూ ఉంటారు. అలాగే అప్పటి నుండి కూడా మామ అనే పేరు వచ్చింది. అంటే సాక్షాత్ పద్మావతి అమ్మవారిని ఇచ్చినట్లుగా, స్వామివారికి ఇచ్చినట్లుగా భావిస్తూ అప్పటి నుండి కూడా ఆయన్ని మామ అని పిలుస్తూ సంబోధిస్తారు అనంత ఆళ్వారిని. అప్పటి నుండి కూడా ఆళ్వారుగా కీర్తిస్తూ ఉంటారు. వారు ఏం లేదండి, స్వామివారికి ఏమి వేద పారాయణం చేయాలి, ఏమి చేయాలి, ఉదయం సాయంత్రం పుష్ప సమర్పణ మాత్రమే చేశారు. వారు వారి స్థిరస్థాయిగా నిలిచిపోయారు. ఇప్పుడు కూడా మనకి అనంతాళ్వారి తోట ఉంటుంది, అక్కడ కూడా మీరు చూడవచ్చు. ఆ అమ్మవారు అక్కడ ఎక్కడ దొరికారో అంటే ఆ రూపం ఎలా దొరికిందో అక్కడ కూడా ఉంటుంది, చూడండి ఈసారి వెళ్ళినప్పుడు. అలా అనంతాళ్వారికి ఈ యొక్క విషయం జరిగింది. అలా శ్రీవారు ఆ రోజు అలా పరిగెత్తుకుంటే గర్భాలయానికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారో తెలిసింది కదా, అంటే వదిలేసి వెళ్ళాలని కాదు అక్కడ అమ్మవారిని, కానీ ఒక మామ అనే పిలుపు కోసం ఆ అమ్మవారిని అక్కడ వదిలి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వారి చేత మామ అని పిలిపించుకుని స్వామివారు వారికి అనుగ్రహాన్ని కలిగించారు. ఆ విధంగా ఆ రోజు జరిగిందండి అనంతాళ్వారి యొక్క స్టోరీలో. ఇంకొకటి కూడా ఉంది, అది కూడా మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, అది మరొక వీడియోలో మీకు వివరిస్తూ చెప్తాను. ఈ విధంగా ఆ స్వామివారికి ఈ యొక్క చిన్న లీలను జరుగుతూ ఉంటుంది. తన భక్తులను ఎప్పుడు కూడా స్వామి మరచడు అనేది ఇక్కడ తెలుస్తున్నది. మనం కూడా ఎప్పుడు కూడా నిరంతరము స్వామి సేవలో మనం గడిపినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం చేత మనకి ఆ అద్భుత ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి ఆ రామచంద్రుడు కావచ్చు, ఆ వెంకటేశ్వర స్వామి కావచ్చు, వారి యొక్క కరుణ మీ అందరూ కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ స్టోరీ ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీవారికి జరిగిన ఆస్థానాన్ని కూడా చూశారు ఇప్పుడు దాకా, అధ్యయనోత్సవాల్లో పగలపత్తోత్సవాన్ని కూడా ఇప్పుడు దాకా చూశారు. ఇది ఓల్డ్ వీడియో అండి, ఇక్కడ యాడ్ చేస్తున్నా చూడండి. వెంకటేశ్వర స్వామిని పాత చెక్క విగ్రహాలు ఉన్నప్పుడు ఇలా అయితే అలంకరించి మీకు చూపిస్తున్నాను చూడండి. స్వామివారు ఎంత బాగున్నారో కదండి, ఈ విధంగా ఉన్నారు ఆ పాత వెంకటేశ్వర స్వామివారు చెక్క విగ్రహాలు అవి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. స్వామివారిని ఒక్కరినే అలంకరించి అలా చూస్తుంటే చూడాలనిపిస్తుంది. అందుకని ఒక వీడియోగా పెట్టాను మీకు. మీరు ఎవరైనా చూడలేని వారు ఉంటే ఈ వీడియో చూసి ఆ స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. ఈ విధంగా అయితే ఉంటారండి ఆ స్వామివారు. ఇదండి ఆ స్టోరీ గురించి మీకు తెలిసింది కదా. ఆ స్వామివారికి ఆ మామ అని పిలిపించుకుంటానికి స్వామి చేసిన చిన్న లీలను మీరు ఇక్కడ విన్నారు. వినందుకు మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.